నమస్తే అండి. ఇది రాజనగర్ నుంచి కాకినాడ వెళ్ళి ఏడిపి రోడ్డు 4 లైన్ జరుగుతుంది కదండి. ఆల్రెడీ ఇక్కడ 4 లైన్ ఎక్స్చేంజ్ అయిపోయిందండి. అటు రోడ్డు ఇటు రోడ్డు, రోడ్డు కాడ నుంచి ఒక 80 అడుగులు ఉంటుందండి ఎంట్రన్స్. ఎదర హైవే నుంచి ఎంట్రన్స్ ఒక 80 అడుగులు ఉంటుందండి సైట్ దాకా కార్ పార్కింగ్ గట్టనే. డిటిసిపి వెంచర్ అండి. 458 గజాలు ఫెన్సింగ్ వేసుకున్న సైట్ అండి. 458 గజాలు, దక్షిణం ఫేసింగ్, పరవట ఫేసింగ్. హైవే ఏమో దక్షిణం, లోపల 33 అడుగుల రోడ్డు పరవట ఫేసింగ్ అండి. మొత్తం వెంచర్ ఒకటేనండి. అంటే అది వెనకాలది డెవలప్మెంట్కి ఇచ్చారండి. అది సిమెంట్ రోడ్లు గట్టా పోయించి 9,000 చెప్తున్నారు సార్ వెనకాల. ఇదైతే 13,500 చెప్తున్నారు సార్. హైవే పాయింట్ మాట్లాడుకోవచ్చు. ఇక్కడి నుంచి మన ఇక్కడ దాకా ఇది తోర రోడ్డు పోతారండి. ఇది ఆ వెనకాలదేమో సిమెంట్ రోడ్డు అయ్యింది అక్కడి నుంచి, ఇదేమో తార్ రోడ్డు అండి. ఇక్కడ హైవేదో తార్ రోడ్డు ఉంటారు. కార్నర్ బిట్ అండి, పరమట ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్. 458 గజాలు సార్. 13,500 చెప్తున్నారు సార్, మాట్లాడుకోవచ్చు. హైవే తీసేస్తారు. 4 లైన్ ఎక్స్చేంజ్ అయిపోయిందండి అటు ఇటు. ఇక్కడ హైవే నుంచి ఒక 80 అడుగులు ఉంటుంది సార్. మన కార్ పార్కింగ్ అవనా ఏమవనా కమర్షియల్ ముక్క అండి, కార్నర్ ముక్క. కరెంట్ వస్తుందండి వెంచర్లోకి, కరెంట్ పక్కనే ఉంది. మనం ఏదైనా ఇమీడియట్గా షాప్లో అవని, టీ టైం అవని, దేనికైనా కరెంట్ కూడా అందుబాటులో ఉంది సార్. రాజనగరం వైజాగ్ హైవేకి ఇక్కడికే 2 కిలోమీటర్లు వస్తుంది సార్. కాకినాడ వెళ్ళి ADP road point, highway point, లోపల రోడ్డు పాయింట్ సార్.